Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత తిండి నక్షత్రారెడ్డి గారి సీనియర్ జత అన్న. ఈ జత ఈరోజు తుమ్మలచెరువు గ్రామానికి రావడం జరిగిందండి. తుమ్మలచెరువు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారన్న. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి పోటీకి వచ్చాయి ఈ జత. డ్రాలో ఎనిమిదో కాడిగా బరిలోకి వస్తాయని జత. తిండి నక్షత్రారెడ్డి గారు, బొడిచెల గ్రామం, మార్కాపురం మండలం వారి సీనియర్ జత అన్న. ఈ గిత్త పేరు అశ్వత్థామరెడ్డి అన్న. ఈ గిత్త పేరు ఆదికేశవరెడ్డి. తుమ్మలచెరువు గ్రామం, తర్లుపాడు మండలం, ప్రకాశం జిల్లా అన్న. నియర్ అడ్రస్ వచ్చేసి.
తర్లుపాడు మండలం తుమ్మల చెరువు గ్రామంలో సయ్యద్ హజరత్ హాషిం స్వామి పీర్ల పండగ సభ సందర్భంగా రాష్ట్ర